Hello friends, welcome back to mana village muchatlu. ఇక చూస్తున్నారు కదా దోస్తులు మన వీడియోలు, ఇక మంచిగా జర సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేటోళ్ళు, అట్లనే లైక్లు ఇచ్చేటోళ్ళకు thank you so much అండి. గిట్లనే ఎంకరేజ్ చేస్తుండండి. ఇక మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికి ప్రయత్నిస్తూ ఉంటాము. జరా దోస్తులు జర గ్యాప్ వచ్చినందుకు ఏమి మన ఛానల్ని మర్చిపోయిరా ఏంది మన వ్యూవర్స్? చూస్తూనే లేరు సరిగ్గా. జర చూడరు దోస్తులు, జర మంచిగా ఎంకరేజ్ చేయండిలా. అవే అనిత, గీ చలికి గా జబ్బల జాకెట్ వేసినవేందే? ఏమక్క, జర తొందర తొందర పడి ఏదో ఒకటి సాన్ చేసుకుని దబ్బున వేసేసుకుంటే. గట్లేనా, సరే పట్టు కానీ ఇక ఇలా వీడియో ఏందో చెప్పవు. ఏ అక్క, నాతోటి అవుతుంది, ఇక నువ్వే మంచిగా చెప్తున్నావు. మన వ్యూవర్స్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు, మల్లక్క మల్లక్క అని పానం ఎగ్గొట్టుకుంటారు. నువ్వే చెప్పరా అదే, నీ నోటికుంటే మరి ముద్దుగుంటాయి మాటలు. ఇగో ఫ్రెండ్స్, మంచిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కొట్టురు కొత్తగా చూసేటోళ్ళు. ఇక మంచి వీడియోలు చూడాలంటే మీరు ఖచ్చితంగా మాకు లైకులు ఇవ్వాలి. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే మేము అంత మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికి చూస్తాము. ఇక అందుకే చెప్తున్నాను దోస్తులు, జర ఎట్లనైనా సరే సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం part-103. ఇక అట్లనే మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించినవి కావు, ఓన్లీ కలిపితాలే చూడండి ఫ్రెండ్స్. సరే కానీ పిల్ల, ఇక బా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫోన్ చేసి కబురు పెడితే ఇయ్యాల గుర్తొచ్చినాది మీ మనవరాలు, ఇప్పుడు వచ్చినావు ఒప్పుకుంటా.
ఏంట్రయ్యా మళ్ళా గట్ల మాట్లాడబడితివి? ఎప్పుడో ఒకసారి అయితే వస్తే కదా, ఇంకా వాళ్ళకు పత్తులు తీస్తారు, నీకేందమ్మా? అయ్యా పిల్లగాడు ఎట్లా ఆడనే ఉంటాడు సేను కాడ, ఇక నువ్వు మంది వేసుకొని పోతావు, వాళ్ళేమో ఇద్దరు పోతారు భార్య భర్తలు, వాకే వీలవుతుంది చెప్పు. విషయం ఏందో చెప్పమంటే చెప్పపోతే నువ్వు చెప్పలేదు, నా మనవరాలు చెప్పలేదు. ఇక నేనే ఏమైందో ఏమన్నట్టుగా దబదబా ఇక పిల్లకు పానం మంచలేదని చాలా రోజులు చెప్పి అలత్త ఇంకొకసారి కూడా ఫోన్ చేయకపోయా ఎట్లుందో ఏందో అని చెప్పేసి ఇక రాత్రి నుంచి నిద్ర పట్టక పొద్దున్న లేచి ఉరికొస్తి, నువ్వేమో గిట్లా పడుతీవి. ఏం చేస్తుంది నా మనవరాలు ఇంకా బయటికి రాకపోయే, గంటసేపు అయ్యే పిలవబట్టి?
ఇప్పుడే లేచినట్టుందా ఆమె, వస్తుందేమో పటు. రాయిగా కూసుంది రావు.
అవ్వా ఎప్పుడు వస్తావే? ఓయమ్మో నా మనవరాలు వచ్చినే వచ్చే, రాయి రాయి నా దగ్గరికి రాయి అమ్మా. ఎట్లున్నా బిడ్డ, పానం మంచిగుందా? ఆ మంచిగానే ఉంది. ఎట్లా రాబుద్దయింది ఇప్పుడు? గట్లా అనకు బిడ్డ, తీసుకొచ్చేటోళ్ళు ఎవరు లేక రాలేదు, చెల్లెలకేమో పరీక్షలు ఉన్నాయంట, అందుకే ఇంకా పిల్ల రమ్మంటే ఆడ పంపియరమ్మా అని చెప్పి ఇంక నేనేం చేతి చెప్పు, ఒక్కదాన్ని కాడు పడతానేమని రాలేదు.
అబ్బో బాగానే చెప్పబడితే మరి ఇప్పుడు ఎవరు తోలుకొచ్చిరే నిన్ను?
ఎట్లనన్నా కానీ అమ్మా అని చెప్పి నేనే వచ్చిన, ఆడి ఆడుకుంటా ఆడుకుంటా బస్సు నెంబరు పిల్లలతోటి చెప్పించుకొని ఒక పేపర్ మీద రాపించుకున్న, పక్కింటి పిల్లలతోటి ఈ రాపించుకొని మెల్లగా ఆడుకుంటా ఆడుకుంటా సిటీ చూపించుకుంటా చూపించుకుంటా ఈ రాకొచ్చిన అమ్మ ఎందుకు గట్లా మాట్లాడబడుతుంది, ఇంకా ఎటు కూడా పిల్లలు వస్తలేరు అనేసి ఇంక అట్లే ఉండబుద్ధి కాకపాయే ఇంక ఎట్లా చేసి వస్తామని వచ్చిన. సరే అవ్వా కూర్చో, నేను మంచి నీళ్ళు తీసుకొస్తాను నీకు. నా మనవరాల్ని మంచిగానే చూసుకున్నావా నువ్వు?
ఏందే పెద్ద గట్ల అడగబడితేవి, మంచిగా చూసుకోకపోతే గట్ల ఉంటుందా అని పిల్ల?
మనవరాలు నీళ్ళు పోసుకుందంట. ఆ విషయం తెలియగానే మస్తు సంతోషమైంది, మంచిగా అనిపించింది. వాయమ్మో గాయ విషయము నాకు ఎట్లా అనిపించి అంటే వస్తుంటే తెలిసింది. ఒక్క మాట చెప్పకపోతే మళ్ళా ఫోన్లా వాళ్ళ ఇంట్లో అందరికి అమ్మలకు అందరికి చెప్తే ఎంత ఖుషి అవునో ఏమో. గిడికి వచ్చినాక తెలిసే ముచ్చట నాకు.
ఇగో గట్లాంటి విషయాలు ఫోన్లో చెప్తే ముద్దుగుంటది, ఇంటికి వస్తే తెలిస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి నేను చెప్పలేదు. మీరేమో ఊరిచ్చి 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 గియ్యాల వస్తిరి.
ఎట్లా వచ్చినమ్మా తోలుకనన్నా పోదాం పిల్లనని వచ్చిన.
వాయమ్మో తోలుకొని పోతుందంట, మరి ఇంట్లో పనులు ఎవరు చేయాలి? గీనే ఉంటే అయిపోతుంది. 3 నెలలు పడ్డది, ఇంకేం కావాలి? ఇయ్యాలడికే 3 పడ్డవి. ఇప్పుడు పోయి ఏం చేస్తుంది? రెస్ట్ అంతా గిన్నె తీసుకున్నది, మెల్లగా వచ్చి ఇప్పుడు తోలుకపోతాన బట్టే నేనేం పంపించను. ఏందే బామ్మ తోలుకోనీకి వచ్చినావు, ఇంక ఇప్పుడేం పంపిస్తేనే 3 నెలలు అయింది, ఇంకా రెస్ట్ అంతా నేనే చూసుకుంటే ఏం పని చేయకుండా మంచిగా చూసుకున్నా. ఇంక ఇప్పుడు ఏడుకోయే అవసరం లేదు, వస్తుంది కానీ పాటు వారం రోజుల తర్వాత వస్తుంది కానీ ఇప్పుడైతే ఏం పంపించనే.
వాయమ్మో గట్లనే పడుతుంది ఈ పిల్లని తోలియమంటే. పిల్ల అమ్మ నాయన జీవి గిట్లా పెట్టుకుందో ఏమో, కడుపుతో ఉంది, ఉత్త మనిషి కాదు, తోలుకొని పోతమ్మా. మళ్ళీ వచ్చినప్పుడు అది ఎట్లా అయినా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ నాయన వచ్చి తోలిచ్చిపోతారు. కానీ ఒక వారం రోజులు పెట్టుకుంటాము, మామూలు కూడా తీరవాలి కదా మరి. ఇక పిల్ల మంచి నీళ్ళు పోసుకుంది, ఇంటి నిండా సంతోషపడతారు మా వాళ్ళు. మళ్ళీ సీమంతం ఉంటుంది, ఎట్లా ఇక అన్నీ ఉంటాయి కదా చేసేటివి, అజరా చూసుకోవాలి, తోలుకపోతా జరా.
ఇగోవే బామ్మ వచ్చినావు కదా, గిన్నె ఉండు, పిల్లని మనవరాన్ని చూసుకో, మంచిగా ఉండు, ఓ వారం 10 రోజులు ఉండి చూసుకో. తర్వాత ఒక రోజు నేనే తోలుకొని వచ్చి చూపించుకొని మళ్ళీ వస్తా కానీ మా కోడల్ని.
వద్దమ్మా వాళ్ళ అమ్మ నాయన తోలుకొని రమ్మన్నారు, ఇంకా ఈ విషయం అయితే తెలియదు కానీ ఇంకా తోలుకుపోయినాక మస్తు సంతోషపడతారు, తోలుకపోతా.
ఏంది ముసలి తోలుకపోతా తోలుకోతాను what, ఇంట్లో పని అంతా నా మీదనే పడుతుంది, ముందే నడుములు లేస్తలేవు, వంగుతలేవు, చేస్తలేవు, ఎట్లా చేతబ్బా? సరే పాటు ఫస్ట్ కోడలాని పంపిస్తా, మెల్ల ఏంకంగా నేను పోతా, 2-3 రోజులు ఉండేసి వస్తా. సరే పట్టే తోలుకోవద్దు పాటు మరి.
అత్తమ్మ ఇంత కూర పట్టుకురా రాదు, మా నాయనమ్మ లేక లేక వచ్చింది వండుతా.
ఏ ఊకో పిల్ల, గింత పొద్దున ఒకటి తెడుస్తాడే మన కోసము, తెస్తా కానీ పట్టు రాత్రికి గిప్పుడే పోతుందా అని మీ నాయనమ్మ?
ఇగోవే అవ్వ నీళ్ళైతే తీసుకోవే. ఎందుకు బిడ్డ ఇవన్నీ నేను ఎట్లా తీసుకొని తాగుతా కదా, నేను కొత్త చుట్టానా చెప్పు. ముందే ఉత్త పిల్ల ఉత్త మనిషివి కావు, నేను తెచ్చుకుంటా కానీ ఇవన్నీ చెయ్యకు, దవదవ నడవకు ఊకే.
ఏ అంత అయిపోయినాక ఏమవుతుంది, దవదవ నడవ కనబడుతుంది. 3 నెలలు వెళ్ళినవిగా, ఇప్పటి నుంచి ఏం కాదు, ఎంత మంచిగా నడిస్తే అంత మంచిది. మంచిగా వాకింగ్ చేయాలి, పనులన్నీ చేసుకోవాలి, దెబ్బ దెబ్బ చేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
అబ్బో ఇక నా మనవరాన్ని గిడ పెడితే ఇది పని చేపిచ్చి చేపిచ్చి పిల్లని అలసేటట్టు చేసేటట్టుందిగా. ఎట్లయినా సరే తోలుకొని పోవాలి, ఓ 2-3 నెలలు పంపించకుండా పెట్టుకుంటే చక్కగా అవుతుంది. నానమ్మ అందరు బాగున్నారానే ఇంటికాడ? బాగానే ఊరు బిడ్డ. ఇక చెప్పిన కదా చెల్లెలకి పరీక్షలు ఉన్నవి, ఇంకా మీ తమ్ముడేమో అక్కడనే ఉన్నాడు, ఆడు చదువుకొని పోయిండు, ఇంకా అందరు వచ్చేసరికి టైం పడుతుంది ఇక అందుకని చెప్పేసి ఇక నేనే వచ్చిన తోలుకోవనికే. ఆ బిడ్డ బట్టలు ఏంటి ఏంటివో చదువుతున్నాడు తీసుకోవనికే.
ఇగోవే ఇప్పుడైతే వస్తేవి అవ్వ, గప్పుడే తోలుకొని పోతావు, ఉండు ఇలా పొద్దుంకా దాకా ఉండు, రాత్రికి ఉండి రేపు పొద్దున తోలుకొని పోదు కానీ.
సరే నానమ్మ, నేను వెళ్ళి వంట చేస్తా. వద్దు బిడ్డ, నేను వచ్చిన కదా, నడువు చేస్తా నేను.
ఓయ్ ఓయ్ అవ్వా, ఇక నువ్వేం చేస్తావు వంట కానీ కోడలా చేస్తుంది. ఏమన్నా ఉంటే అందిపో, గిన్నెల బోకులు ఏమన్నా ఉంటే దోము, అక్కడ బట్టలు ఉన్నాయి ఉతుకు. అప్పటిదాకా పోయి నేను కూలోళ్ళకి అందరికీ చెప్పొస్తా. 2-3 రోజులు అవుతుంది, ఇంకా అక్కడ ఎక్కడ పోతలేను. పిల్ల ఇట్లా నీళ్ళు పోసుకుందంటే ఇంక అప్పటి నుంచి పనికి లేదు ఏం లేదు. ఇంక అందరి మందికి పైసలు ఇచ్చేది ఉంది, అందరు తిరిగిపోతుర్రు. నేనేం పోతలేను, ఇచ్చొస్తలేను. ఇస్తా కానీ పట్టరా బయటకు వచ్చినప్పుడు అని చెప్తున్నా, ఇస్తలేను. ఇంకా నువ్వు వచ్చినావు కదా, నువ్వు తోడు ఉండి అన్ని పనులు చేసుకోరి. నేను పోయి అందరికి కూలి పైసలు ఇచ్చి మళ్ళీ కూలీలను అందరం తోలుకొని పోనని పోతా.
అట్లనా, పో పో మరి.
అమ్మయ్య, పని తప్పింది.
ఏంది బిడ్డ, పనంతా మీ అత్త నీ మీదనే నూకినట్టుందిగా ఇన్ని రోజులు. ఇక ఏం చేస్తానే, చూసి చూడనట్టు వదిలేస్తా. దాని గట్లనే చేస్తుంది, తెలియంది ఏముంది. మరి ఏమనలేదా? ఆయన చూస్తాడు, ఆయన లేనప్పుడు అన్ని నా మీద నొక్కుతుంది, ఆయన వచ్చినప్పుడు ఆయన ముంగట చేస్తున్నట్టు నటిస్తుంది. ఇక నేనేం చెప్తా చెప్పు, బాగానే ఉన్నది. నేను కూరగాయలు ఇట్లా కోసిస్తాను. ఎవ్వరు చూడక ముందుకి ఆది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోవాలి దబ్బున. వాయమ్మో, గిది ఎడుకుపోతుంది, గిట్ల తయారయ్యింది. నాకు డౌటే, ఇది గాది గానికి అలవాటు పడ్డది. దానికి సోపత అయినాక ఎప్పుడు పడితే అప్పుడు రోడ్ల మీదనే కనిపిస్తుంది. ఇవాళ కొద్దిసేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి పని చేసినట్టు చేసి కొద్దిసేపు ఇక ఆదితోటి మాట్లాడి ముచ్చట పెట్టి శనికాడికి పోవాలి. అమ్మో నయమైంది గిట్రాస్ వేసుకొని వచ్చేటప్పుడు నా మొగలు లేడు, ఉండుంటే ఏందే గిట్రాస్ వేసినావు అని తిట్టేటోడు.
దానికి సోపత అయినాక దీని కాలే నిలబడతలేదు ఇంట్లో. ఏయ్, నాకు తెలిసి గాంతానికి పోతుంది. ఏంటి ఇంట్లో లేడా, కనిపించట్లేదు? ఆది ఆది, అమ్మనే, ఇది గీడికే వచ్చింది గీంతానికే. అంటే మళ్ళా పనికి వస్తున్నట్టు వచ్చినట్టుంది నాకు తెలిసి. ఇంకా పని పని అవుతుంది, ఇంకా ఆ పని కూడా అవుతుంది. గీడ ఎక్కువసేపు ఉండడు మంచిది కాదు, ఇక నేను ఇంటికి వెళ్ళిపోతా. ఏంటి ఇంకా లేవలేదా ఆది? ఎవరమ్మా నువ్వు?
ఏ ఇదేంటి, ఆది వాళ్ళ ఇంట్లో ఎవరో లేడీ కనిపిస్తుంది. ఇప్పుడు ఏమని చెప్పాలి నాకు? ఈమెను చూస్తే వాళ్ళ అమ్మ వయసు ఉన్నట్టుగా అనిపిస్తుంది. మరి వాళ్ళ అమ్మ నా వాళ్ళ పిన్యా మనకు తెలియదు. ఇప్పుడు ఏమని చెప్పాలి అబ్బాయి మీకు?
ఓ అమ్మాయి, ఎవరు కావాలి నీకు? ఆది లేరా అండి? పడుకున్నాడు. ఏంటి చెప్పు, ఏంటో చెప్పు, బాబు పడుకున్నాడు.
ఇంతకీ మీరెవరండి?
ఆది వాళ్ళ అమ్మని.
ఓ అవునా, ఆది డబ్బులు ఇచ్చేదండి ఆంటీ, అందుకనే వచ్చినా.
ఓ పని పిల్లవా, గట్ల చెప్పొచ్చు కదా, మరేదో మాట్లాడతావు, ఆదే కావాలి అంటావు, చెప్పరాదు. గట్ల చెప్తే అయిపోతుంది కదా. పిల్లగాడు పండుకున్నాడు, ఊకే డిస్టర్బ్ చేయొద్దు. ఏమి బాగా గిన్నెలు ఉన్నవి పోయి తోంపు.
ఓ ఆంటీ, నేను గిన్నెలు తోమే అమ్మాయిని కాదు, పొలంలో పనులు చేపించుకొని పైసలు ఇవ్వలేదు, ఇవాళ ఇస్తాన్నాడు అందుకని చెప్పేసి వచ్చిన. ఈ టైం చెప్పి ఈ టైంకి వచ్చిన. ఇక లేవకపోతే మరి నేనేం చేస్తా ఆంటీ, డిస్టర్బ్ చేస్తున్నావు అంటున్నావు. ఒకసారి వెళ్ళి మీ అబ్బాయికి లేపండి.
చాలా మాట్లాడుతున్నావు పిల్ల. ఇగో వాడు పడుకున్నాడు అని చెప్పిన మంచిగా, తర్వాత లేపి నేను ఇస్తా గానీ పో ఇప్పుడు.
సరే ఆంటీ, గంట అయినాక వస్తా. ఏదో అనుకుని వస్తే ఇంకేదో జరిగింది. వాళ్ళ అమ్మ వచ్చినట్టు కనీసం ఫోన్ చేసి చెప్పొచ్చు కదా.
ఇదాన్ని చూస్తే పని పిల్లలాగా లేదు, కూలిపోయేటట్టు లేదు. ఏంది ఇక డ్రెస్సింగ్ స్టైల్? అమ్మో అట్లా అనిపిస్తలేదు కానీ పాయింట్ వేసింది, జీన్స్ పాయింట్ టీ షర్ట్ వేసింది. ఇది కూలి పైసల కోసం వచ్చిందంట. ఏమైండొచ్చు అసలు? ఏంది సంగతి? మా పిల్లగాడు ఇక ఒక్కడే ఉంటున్నాడు. ఏందా నేను అసలు ఒక గంట కనిపెట్టకావాలి, లేదంటే పిల్లగాడు చెడిపోయేటట్టున్నాడుగా. అయినా సరే నా కొడుకుకు తొందరగా పెళ్లి చేసేయాలి. ఆ వయసు పిల్ల పైసల కోసం ఇంటికి వస్తే నేనేమనుకోవాలి? ఇప్పటి నుంచి వానికి తెలియకుండానే మధ్యలో మధ్యలో ఇంటికి వచ్చిపోతా, అప్పుడు ఏంది సంగతి అనేది బయటపడుతుంది. ఇక ఇప్పుడే ఏం అనకూడదు. నేను కూడా ఓ కంట కనిపెడతా. ఇక ఇప్పటి నుంచి పిల్లగాని వదిలేదే లేదు. ఇక ఒక దిక్కు సంబంధాలు కూడా చూడాలి. ముందే వయసులో ఉన్నాడు, ఏ పిల్లని గోకేది తెలియదు. ఎవరిని పడితే వాళ్ళని చూసి ఏ పిల్ల మీద చెయ్యేసి ఇక గీవెన నీ కోడలని తీసుకొస్తే ఇంకా ఏం లేదు. ఇక వాళ్ళ అయ్యా వాళ్ళ తాత ఇక నన్ను మొత్తుకుని మొత్తుకుంటారు, ఎట్లా పెంచినావు పిల్లగాని అనేసి. ఓసారి పోయి పిల్లగాని లేపుతా. అబ్బా వీడికి ఇదేం అలవాటో ఏమో, అద్దాలు పెట్టుకుని వంతాడు. నానా అది నానా, ఏంటి నానా ఇంత టైం అయ్యింది ఇంకా పడుకునే ఉన్నావు?
అమ్మా నువ్వెప్పుడు వచ్చినావు?
నేను పొద్దు పొద్దున్న వచ్చిన బిడ్డ, నిన్ను చూడబుద్ధి అయ్యింది అందుకే వచ్చిన. ఓ టిఫిన్ రెడీ చేసిన, అంత రెడీగా ఉంది. మీ నాన్నకి రమ్మని చెప్పినావంట కదా, ఇక నువ్వెందుకయ్యా ప్రతిసారి నువ్వే పోతున్నావు, నేను పోతలే ఈసారి అని చెప్పినా వచ్చిన. చెల్లె కూడా వస్తున్నది కానీ నేనే వద్దని చెప్పిన, ఒక్కదానే పోయేసి వస్తానులే, మళ్ళీ నువ్వెందుకు, నీ కాలేజ్ అంతా వేస్ట్ అవుతుంది, నువ్వు కాలేజ్కి వెళ్ళు అని చెప్పేసి వచ్చిన.
సరే అమ్మా, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తా.
రా రా, నీకోసం టిఫిన్ చేసి పెట్టిన రెడీగా ఉంది, తొందరగా బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యిరా. ఇంకా పిల్ల గురించి ఇప్పుడు అడుగునా వద్దా? వద్దు, ఆ పిల్ల ఎట్లయినా కోసేపు అయినాక వస్తాను గంట తర్వాత, అప్పుడు నేను కూడా ఎదురుగా ఉంటాను. ఆ పిల్ల ఏం మాట్లాడుతుందో వీడు ఎట్లా మాట్లాడతాడో అబ్జర్వ్ చేసుకుంటా. లేదంటే మనం ఇప్పుడు అడిగేస్తే వాడు జాగ్రత్త వాడతాడు.
ఏమైందమ్మా అట్లే నిలబడిపోయినావు?
గదే బిడ్డ, మొన్న పొలం కొన్నావు కదా, అది ఏడ ఉందా అని ఆలోచిస్తున్నా. ఎక్కడ సైడ్ తీసుకున్నావు?
ఈరోజు తీసుకెళ్తాలే అమ్మా నిన్ను. నాకు ఒకసారి పొలం చూపిద్దాం అనుకున్నా, అందుకే రమ్మని చెప్పిన.
చూడు బిడ్డ, నీకు వచ్చిన పైసలు వేస్ట్ చేయకుండా గిట్లనే అన్ని కొనుక్కో బిడ్డ. ఇగో సంబంధం చూద్దాం అనుకుంటున్నా నీకు, ఓ మంచి పిల్లని చూసి ఇక నీకు కూడా కట్ట పెడితే నాకు కూడా జర టెన్షన్ ఉండదు. నేను అక్కడ ఉన్నా నిన్ను చూసుకోనికే గా పిల్ల ఉంటుంది, కోడలా ఉంటుంది, జతకి మంచిగా ఉంటుంది, నీ పికరే అవుతుంది నాయన. అక్కడ చెల్లెని చూసుకోవాలా, మళ్ళీ ఇక్కడ నీ దిక్కొత్తున్నా అనేసి నేను వస్తలేను. అట్లనేసి మీ నాన్నకే పంపిస్తున్నా నేను.
అరే ఇప్పుడే తొందర ఏముందే, చేసుకుంటా కానీ మెల్లగా చేసుకుంటా.
ఊకో బిడ్డ, మస్తు టైం అయ్యింది, ఇంకెప్పుడు చేసుకుంటావు? మంచి జాబ్ చేస్తున్నావు, చేసుకో. ఇక నీకు చేసినాక చెల్లెకి చేద్దాం అనుకుంటున్నా.
అరే అదంతా కాదమ్మా, ఫస్ట్ చెల్లికి చేద్దాము, తర్వాత నేను చేసుకుంటా కానీ.
ఇగో బిడ్డ, టైము మంచిగా ఉన్నప్పుడే మంచి సంబంధాలు వస్తాయి, చేసుకోవాలి. ఇక గిట్ల వెనకకు చేస్తూ ఉంటే లాస్ట్కు మంచి సంబంధాలు దొరకవు, సరేనా?
సరేలేవే చూడు మరి.
అమ్మయ్య సంబంధం చూడమన్నాడంటే ఇక అట్లాంటి ఇట్లాంటి పనులలో అయితే ఏం లేడు నా కొడుకు, ప్రేమ గీమ అనే ఆలోచన ఏం లేనట్టునే పటు. అమ్మ కొంచెం రిలీఫ్ అయ్యింది పానం. ఏమై సాతి ఇంకా పని అయిపోలే?
అయిపోయింది.
ఓ సాతి ఇంకా పని కాలేదా పిల్లనిది?
అయిపోయింది మళ్ళా, తిన్నారు అడిగానే ఉన్నా కానీ ఇంకెవరైనా పిలుస్తారేమో పోదాం అనుకుంటున్నా, అంతలోనే నువ్వు వచ్చినావు.
ఏం రయ్యా నేను వస్తలేనని చెప్పేసి మా చేనులకు వస్తనే లేరు. గిట్లయితే ఎట్లా చెప్పు? ఇక వారి పారి తొందర తొందరగా ఎట్లా 500 కూలి ఇస్తున్నా, ఎందుకు నా కూలి పోగొట్టుకుంటావు? ఇగో మా అయిపోద్దు మరవక చేసుకోవాలి బిడ్డ, గట్ల చేస్తారు ఎందుకు?
అనిత ఇటు వస్తుందా మరి?
అబ్బో గదే అది వచ్చేటట్టు లే తీరా. ఇక మనమైతే పోదాంపా, బక్క వస్తుంది ఇంకా బుచ్చ వస్తుంది, నువ్వు నేను నలుగురం అవుతున్నాం కదా, పోదాంపా. కానీ దానికి సోపత అయినప్పటి నుంచి జర పనికి వస్తలేదు, వంగుతలేదు, అది దాని పొలంలోనే చేసుకుంటుంది, గాని పొలం కాడికి పోతుంది, ఇక వాళ్ళ ఇంటికి పోతుంది. ఇప్పటిదాకా వస్తుంటే కనిపించింది, అది ముంగట పోతుంది, నేను వెనుకొస్తున్నా, అది నన్ను చూడలేదు. దబ్బ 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 నడుచుకుంటా పోతా ఉంది. ఇక పోయి అది వాళ్ళ ఇంట్లో పడ్డది. ఎప్పుడు లేనిది ఓ ప్యాంట్ షర్ట్ వేసింది, జీన్స్లు అంట, ఓయమ్మో టిక్కు టక్కు టిక్కు టక్కు అని నడుచుకుంటా పోతుంది. ఇక మొగడేమో గట్ల అయ్యిండు, ఇదేమో గంతోటి తిరుగుతుంది. ఇంక దానికి ఎవడు చెప్పేటోడు ఉన్నాడు.
అంత బాగానే ఉంది కానీ నువ్వు బాగానే వస్తున్నావు, మరి నీ కోడలు తన ఎవరు ఉంటురే?
వచ్చింది కదా వాళ్ళవ్వ, ఉంటుంది తీయ. ఇక ఇంకిద్దరిద్దరం ఎందుకమ్మా, ఆమె తోలుకోవనికి వచ్చిందంట కోడలామెని. ఇక రేపు పోతారేమో, ఇయ్యాలనే పోతా పోతా అంటే ఇయ్యాలని వచ్చినా ఇయ్యాలని తోలుకొని పోతావా, ఉండు మాపడికుండి పొద్దున పోదురు కానీ అని చెప్పిన.
నువ్వు బాగానే ఒప్పుకున్నావే పెద్ది, నీకు అసలు ఇష్టం ఉండదు కదా కోడలు ఎప్పుడు ఇంటికాడ ఉంటే మంచిగా ఉంటుంది అనుకుంటావు, బాగానే పంపించినవేందే.
ఇక పంపించాలి, అలా వచ్చింది కింద పడుకుంటా మీద పడుకుంటా ఎటునో అట్లా వచ్చింది తోలుకోపోదామని చెప్పి. ఇంకా పంపించకపోతే మాట వస్తుంది కాదు, అమ్మో నా బిడ్డని పంపిస్తేనే లేదు అలా అత్త ఇంటికాడ ఎన్ని కష్టాలు పెడుతుందో అని అనుకుంటారు అమ్మ నాయన, నాకెందుకు వచ్చిన పేరు చెప్పు, పంపిస్తా, ఓ రోజు పోతుంది మళ్ళీ తెల్లారి వస్తుంది. కానీ ఇక నువ్వైతే రారయ్యా, దెబ్బ దెబ్బ పోదాము, నేను పొలం కాడ వెయిట్ చేస్తుంటా రారి. ఎదురు చూడడానికనే సరిపోతుంది, డబ్బున రారయ్యా అంటే వస్తూనే లేరు పొరలు పనికి.
అమ్మో గీ సంగతి నాకు తెలియదా, కోడలు పంపిస్తే ఇంట్లో పనంతా మీద పడుతుంది అని చెప్పేసి కుళ్ళుకుంటున్నట్టుంది. అలా వచ్చేసరికి ఇక పోతుందేమో రేపు అని చెప్పబట్టే పోయి డబ్బునే దొరకడానికే చూస్తుంది. చెప్తావు సుజాతకి, రానే రాకే 2 నెలల దాకా అని చెప్తా, అప్పుడు ముసలిదాన్ని బాగా అవుతుంది బాగా. ఏందే పెద్ద గింతగానం పత్తి వలిగింది, ఇంకా తీయకుండా గట్లనే పెట్టినవు? మా పెద్ద ఆయన ఏం చేస్తుండే, కనీసం చూసుకుంటలేడా ఏంటి?
మీరు రమ్మంటేనేమో రాకపోతిరి, నేనేమో నా కోడలు తానైతే. బా ఏం పిల్లలే అమ్మ.
అవురా సాతి, అనిత ఏదో స్టోరీ నడుస్తుందంట, చెప్పరాదురా.
ఇగోవే మళ్ళా వాగి ముసల్ది పని కోసం రాలేదు. పక్కింటల ముచ్చట్లు ఎదురింటల ముచ్చట్లు ఏమేమి నడుస్తున్నాయో తెలుసుకోనికే విసారించుకోనికే వచ్చినట్టుంది. దాని గురించి ఏం మాట్లాడుకుంటారు, పని చేసుకోరాదులే. మీ కోడల బాబు వచ్చిందంట కదా, పంపిస్తున్నావా మళ్ళావా?
పంపించాలమ్మా, 2 రోజులు పెట్టుకొని పంపించమని చెప్తా.